సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో ప్రస్తుతం మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు ఖ్యాతన్ ఆరోగ్య కేంద్రం నుంచి స్పెషలిస్ట్ ఇన్ ఆయుర్వేద న్యాచురోపతి అండ్ నాచురల్ సైన్సెస్ కూడా సో జనరల్ గా షుగర్ వచ్చిన వాళ్ళకి బీపీ కూడా వస్తుంది అంటారు అంటే షుగర్ అండ్ బీపీ అనేది బ్రదర్స్ లాగా అంటే షుగర్ వస్తే బీపీ వస్తుంది బీపీ వస్తే షుగర్ వస్తుంది అలా చెప్తూ ఉంటారు అండ్ ఇప్పుడు అడిషనల్ గా థైరాయిడ్ కూడా ఈ మూడు అనేవి అసలు ఎందుకు వస్తాయి సో లైఫ్ స్టైల్ డిసీజెస్ గా చెప్తూ ఉంటారు షుగర్ అండ్ బీపీ థైరాయిడ్ ని మరి అసలు ఇవి ఎందుకు వస్తున్నాయి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వస్తున్నాయి అని అందరూ చెప్పుకుంటున్నారు అందరికి కరోనా తర్వాత కూడా వాళ్ళ శరీరంలో షుగర్ అనేది ఉంటుంది అని చెప్తున్నారు సో దీనికి ఒక చక్కని పరిష్కారం మీద తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సో షుగర్ బీపీ ఆఫ్టర్ కరోనా తర్వాత అందరికీ అంటే కరోనా వచ్చిన చాలా మందికి మెడికేషన్ కానీ స్టెరాయిడ్స్ యూస్ చేయడం వల్ల కానీ షుగర్ వచ్చిందని చాలా మంది చెప్తున్నారు సో ఏం చేయాలి అసలు ఈ షుగర్ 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 ఎవ్రీ ఫ్యామిలీలో ఒక ఫోర్ మెంబర్స్ ఉంటే ఒక ఒక్క పర్సన్ కి ఖచ్చితంగా ఉంటుంది షుగర్ అది ఏమైనా శాపమా ఎందుకు వస్తుంది వంశ వస్తుందా ఏంటి అసలు ఇది ఎందుకు ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది లైఫ్ మీద అసలు షుగర్ షుగర్ ఫస్ట్ ఇది రోగమేనా రోగం అయితే ఇంత మోడర్న్ టెక్నాలజీ ఇంత టెక్నాలజీ పెరిగింది కదా మరి ఎందుకు పర్మనెంట్ సొల్యూషన్ రాలే క్యాన్సర్ కి కూడా పర్మనెంట్ గా ట్రీట్మెంట్ చేస్తున్నారు ఇప్పుడున్న సిస్టమ్ ఈ మోడర్న్ సిస్టమ్ అంతా కూడా క్యాన్సర్ కి కింద కీమోథెరపీ ఏదో ఇచ్చి సర్జరీ చేసి ఏదో పర్మనెంట్ గా ట్రీట్మెంట్ చేసేసి అక్కడతో అయిపోతుంది మరి ఎందుకు మీరు అన్నట్టు షుగర్ బీపీ థైరాయిడ్ కి జీవితకాలం మెడిసిన్స్ వేసుకోవాలి అసలు ఇవి ఇంత వ్యాధులేనా నాకు ఈ డౌట్ ఉంది సార్ ఇప్పుడు ఏదైనా ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి హెడేక్ వచ్చింది అనుకోండి టాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది అదొక టాబ్లెట్ తగ్గించడానికి షుగర్ కి గానీ వీటికి వేస్తూనే ఉంటారు లైఫ్ లాంగ్ మొత్తం ఇవి లైఫ్ స్టైల్ డిసీజ్ అంటే జస్ట్ ఒక డైజెషన్ కి సంబంధించిన డిసీజ్ షుగర్ అనేది ఒక జీర్ణశక్తికి సంబంధించిన డిసీజ్ కాబట్టి చాలా మంది ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఏ ఫుడ్ కూడా అన్ని జంక్ ఫుడ్ అన్ని కెమికల్ ఫుడ్ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే డైజెషన్ సిస్టమ్ అనేది ఫస్ట్ పాడవుతుంది కాబట్టి షుగర్ అనేది ఎప్పటికీ బ్యాలెన్స్ అవ్వదు అంతే పోదు పోదు అంటే మన డైజెషన్ ఏం తింటే ఈజీగా డైజెషన్ అవుతుంది ఏ టైంలో తినాలి ఏం తినాలి ఎప్పుడు తినాలి దాని మీద షుగర్ అనేది అంతే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మీరు ఎంత చేసినా ఒక కి లైఫ్ టైమ్ డిసీజ్ అనేది ఏదీ లేదండి మనం అనుకుంటాం స్కిన్ క్యాన్సర్ అంటే క్యాన్సర్ రోగాలు ఎన్నో రకాల క్యాన్సర్స్ కూడా కొంతకాలం వరకు మాత్రమే ట్రీట్మెంట్ చేసుకుంటే తగ్గిపోతుంది కానీ ఈ షుగర్ బీపీ థైరాయిడ్కి ఎందుకు జీవితకాలం అవసరం అంటే ఇవన్నీ కూడా లైఫ్ లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇప్పుడు చూడండి బీపీ అని అంటున్నాం మనం మన దగ్గరికి నాడిపతి మనం నాడి చూసి రోగం చెప్తాం మనం నాడి చూసినంబడే మనకు రూట్ కాస్ట్ల ప్రాబ్లం ఏందో తెలుస్తుంది ఈ రూట్ కాస్ట్ల ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మనం నాడి చూసినంబడే ఇప్పుడు ఎగ్జాంపుల్గా లివర్ బాగాలేదు ఒకరికి ఓకేనా ఇప్పుడు బీపీకి ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను బీపీకి అసలు బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ ఓకేనా బ్లడ్ ప్రెషర్ చాలా సింపుల్ వర్డ్ ఇది ఓకేనా లివర్ బాగాలేదు లివర్ బాగాలేన హార్ట్ ఏం చేస్తుంది హార్ట్ యొక్క పని ఏంటి అన్ని సెల్స్కి కానివ్వండి అన్ని కి బ్లడ్ సప్లై చేయడం బ్లడ్ అనేది పంప్ చేయాలి లివర్ బాగాలేదు లివర్ బాగాలేనప్పుడు హార్ట్ ఏం చేస్తుంది ఈ లివర్కి హార్ట్ నుంచి లివర్కి ఎక్కువ ఫోర్స్ తోటి బ్లడ్ని సప్లై చేస్తుంది ఎందుకంటే ఇది బాగాలేదు కాబట్టి ఎక్కువ ఫోర్స్ తోటి చేస్తుంది హార్టు బ్లడ్ని ఏం చేస్తుంది ఫోర్స్గా పంపిస్తుంది బ్లడ్ని ఫోర్స్గా పంపిస్తుంది బ్లే బ్లడ్ బీపీ బ్లడ్ ప్రెషర్ హార్ట్ బ్లడ్ ని ప్రెషర్ గా పంపేయని ప్రాసెస్ ని బీపీ అంటున్నాం అంతే తప్ప బీపీ అనేది రోగం కాదు అంటే సింపుల్ గా ఇక్కడ హార్ట్ ప్రెషర్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి లివర్ ని పెట్టుకోవాలి లివర్ ని మంచిగా పెట్టుకోవాలంటే ఏం చేయాలి పులుపు కొంచెం తగ్గించండి పులుపుని తగ్గించాలి పులుపు తగ్గించండి టైంకి తినండి టైంకి నిద్రపోండి లివర్ యొక్క పని అదే టైంకి డైజెషన్ చేసేసి విటమిన్స్ ప్రోటీన్స్ అన్ని కూడా బాడీకి అందించడము ప్లస్ మంచిగా పడుకోవడం బాడీకి రెస్ట్ ఇవ్వడం లివర్ పని ఈ టైం షుగర్ కంట్రోల్ లో ఉంటుంది అంటే చెప్పుకోకూడదు కానీ చెప్తాను అంటే నా ఎగ్జాంపుల్ నేనే చెప్పుకుంటాను నాకు ఎయిటీన్ ఇయర్స్ అయింది షుగర్ వచ్చి ఫస్ట్ లో నాకు కూడా కంగారుతో ఏం చేసిన అంటే ఒక వన్ ఇయర్ దాకా టాబ్లెట్ వేసుకున్నా కానీ ఎక్కడ కంట్రోల్ అయ్యేది కాదు తర్వాత ఈ ఏ అయితే ఆయుర్వేద అయితే ఉందో అగ్గిపంచాలు ఏదైతే ఉందో న్యాచురల్ సైన్స్ ఏది ఈ మూడిటిని కూడించి నేను టాబ్లెట్ మానేసి ఈ మూడింటిని ఫాలో చేస్తూ వచ్చాను కొన్ని రోజులు చాలా మందికి ఇప్పుడు నేను సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఒక టాబ్లెట్ వేసుకోలే నేను ఇప్పుడు సంవత్సరం కోసం అన్ని రకాల బ్లడ్ టెస్ట్లు చేసుకుంటాను టాబ్లెట్ కూడా వేసుకోకుండా షుగర్ కంట్రోల్ లో ఉండాలంటే ఏం చెయ్యాలి అదే అండి మార్నింగ్ ఖచ్చితంగా సెవెన్ టు నైన్ మధ్యలో తినండి ఒకటి సెవెన్ టు నైన్ మధ్యలో ఖచ్చితంగా తినాలి హెవీగా తినండి తర్వాత నైన్ టు లెవెన్ ఫాస్టింగ్ చేయండి నైన్ టు మార్నింగ్ నైన్ టు లెవెన్ మధ్యలో ఫాస్టింగ్ వాటర్ కూడా తాకూడదు ఒక గంట గ్యాప్ ఇవ్వాలి రెండు గంటలు మార్నింగ్ నైన్ టు లెవెన్ నైన్ టు లెవెన్ టూ అవర్స్ ఫాస్టింగ్ చేయండి సెవెన్ టు నైన్ మధ్యలో బ్రేక్ ఫాస్ట్ అనకుండా మంచిగా మీల్స్ లంచ్ చేయండి మంచిగా మధ్యాహ్నానికి కావాలంటే బ్రేక్ఫాస్ట్ చేయండి నైట్ స్కిప్ చేయండి లేదంటే జ్యూసెస్ ఏమైనా తాగేసి లిక్విడ్స్ ఏమైనా తాగేసి ఉండండి ఇలా చేస్తే ఒక సిక్స్ మంత్స్ చేసి చూడండి షుగర్ కంప్లీట్ గా నార్మల్ డైజెషన్ సిస్టమ్ మొత్తం మారిపోతుంది హాస్పిటల్స్ అన్ని పెద్ద అసలు మీరు చెప్పేది వింటే షుగర్ పేషెంట్స్ కోసమే కట్టిన హాస్పిటల్స్ డాక్టర్స్ అందరూ నిజంగా కాంట్రవర్సరీ అవుతదేమో మీరు అన్నట్టు స్టార్టింగ్ లో కాబట్టి ఎక్కడ చెప్పలేదు ఇవాళ ఒక సిచువేషన్ నా సందర్భం నా గురి అందుకే ఎగ్జాంపుల్ నేనే ఇక్కడ చాలా మంది పేషెంట్స్ ఉన్నారు చాలా విఐపి పేషెంట్స్ ఉన్నారు నాకు చాలా మంది టాబ్లెట్లు మానేసి బీపీకి థైరాయిడ్ కి టాబ్లెట్ మానేసి కూడా హ్యాపీగా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుని హ్యాపీగా ఉండే వాళ్ళని నా దగ్గర చాలా మంది ఉన్నారు పేషెంట్స్ కాబట్టి ఇవన్నీ లైఫ్ స్టైల్ డిసీజ్ కాబట్టి ఎలాంటి లేకుండా టాబ్లెట్ మానేసేదానికి ముందు లైఫ్ స్టైల్ ని చేంజ్ చేసుకోండి ఏం తింటున్నాం ఎలా తింటున్నాం ఎంత స్పైసీ ఎంత తినాలి పులుపు ఎప్పుడు తినాలి మనం చాలా వరకు చూస్తే ఎండాకాలంలో మాత్రమే పచ్చి పులుసు చేసుకుని తింటాం చింతపండుతో ఎక్కువ తింటాం రీజన్ ఏంటి అంటే చల్లవ చేస్తుంది అని చెప్పి తింటాం కానీ ఆ చల్వ అనేది ఇప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు పచ్చి పులు చేసుకుని తినము తినం రీజన్ ఏంటి అంటే బాడీ ఇంకా ఓవర్ అయిపోతుంది ఓవర్కుల్ కూల్ అంటే ఇన్డైజెషన్ ఎక్కువ గ్యాస్ క్రియేట్ చేస్తుంది ఆసిడ్స్ ఒక టైం డైజెషన్ ఇన్బ్యాలెన్స్ అయింది అంటే యాసిడ్స్ ఫుడ్ ఆపేసేయాలండి పుల్లటి వస్తువులు ఆపేయాలి ఆపేస్తే ఆటోమేటిక్ గా బాడీ అనేది కంట్రోల్ వస్తుంది సార్ షుగర్ పేషెంట్స్ మీరు చెప్పారు టైమింగ్స్ చెప్పారు ఎలా తినాలని చెప్పారు ఏం తినాలి ఏం తినాలో కూడా చెప్తే అంటే సిస్టమ్ ఎలా ఉంది అంటే పాత కాలంలో చూడండి మార్నింగ్ టైంలో లో మంచిగా పుష్టిగా తినేది నో లిమిట్ లిమిట్ ఏం పెట్టుకునేది కాదు అయితే ఇప్పుడుండే లైఫ్ స్టైల్ ఏందంటే టేస్ట్ కోసం ఎక్కువ తింటున్నారు అంటే మల్టిపుల్ కాంబినేషన్స్ కలుపుతున్నారు కొన్ని దాంట్లో పెరుగు కలపకూడదు కొన్ని కొన్ని కాంబినేషన్స్ లో పెరుగు కలుపుకొని తింటున్నారు ఈ కాంబినేషన్స్ అనేటివి టేస్ట్ కోసం ఎక్కువ ఫుడ్ అనేటివి ఎక్కువైపోయింది బ్రెడ్ అనేది తినకూడదండి అంటే మైదా కంప్లీట్ గా మైదా షుగర్ పేషెంట్ లో నాలుగే నాలుగు ఆల్టర్నేట్ చేసుకున్నారంటే షుగర్ కంప్లీట్ గా నార్మల్ అవుతుంది ఒకటి రిఫైండ్ ఆయిల్ మార్చుకోవాలి దాని గల మార్చుకోవాలి వైట్ సాల్ట్ మానేసి పింక్ సాల్ట్ వాడండి కల్లుప్పు ఓకే కాకపోతే లేదంటే పింక్ సాల్ట్ పైన ఇప్పుడు దొరకట్లేదు కల్లుపు కూడా ప్యూర్ గా దొరకట్లేదు అది కూడా కెమికల్ కాబట్టి అది ఇప్పుడు చూడండి ఇంకోటి వచ్చేసి వైట్ షుగర్ మానేయండి బెల్లంతో కావాల్సింది ఏదైనా తినండి వైట్ షుగర్ మానేయండి వైట్ షుగర్ లో కెమికల్స్ చూస్తే ఒకసారి మీరు కాంబినేషన్ చూస్తే మళ్ళీ ముట్టరండి మీరు కాబట్టి కాబట్టి ఏ దాంట్లో కలుపుతున్నారు ఏం కలుపుతున్నారు కూడా అవగాహన లేకుండా తింటున్నారు ఇంకోటి మైదా ఈ మైదాని ఆల్టర్నేట్ చేసుకోండి మైదాకి బదులు అసలు మైదా ఒకప్పుడు మనం దేనికి వాడేది తీసుకున్నాం పోస్టర్లు దానికి మైదా వాడేది ఇప్పుడు మనం పోస్టర్లు అంటిస్తున్నా లోపల ఏమన్నా ఏమో అసలు పేగులు ఏమవుతున్నాయి లోపల ఇంటర్నల్ ఇంటర్నల్ గా అసలు ఏమవుతుంది ఆ మైదా యొక్క ఫుడ్ జనం వచ్చినప్పుడు చూడండి ఫీవర్ వచ్చినప్పుడు బ్రెడ్ పాలిసల్ ఆ రెండు కూడా ఫీవర్ లో తినకూడదు ఫీవర్ లో బ్రెడ్ తినకూడదు ప్లస్ పాలు తాగకూడదు

ఇవన్నీ అవాయిడ్ చేసేసుకుంటే షుగర్ ని హ్యాపీగా తగ్గించుకోవచ్చు టైంకి తినండి టైం కి నిద్రపోండి చాలు హార్మోన్ బ్యాలెన్స్ కూడా అంతే అండి థైరాయిడ్ కూడా అంతే అండి మార్నింగ్ నైన్ టు లెవెన్ వరకు ఫాస్టింగ్ చేస్తే కూడా ఒక సిక్స్ మంత్స్ ఫాస్టింగ్ చేసి ట్రై చేయండి ప్రతి దీంట్లో ఏం ఖర్చు అయ్యేది కాదు కదా మార్నింగ్ మంచిగా తినండి ఈ టూ అవర్స్ ఫాస్టింగ్ చేయండి మార్నింగ్ నైన్ లెవెన్ వరకు ఫాస్టింగ్ చేస్తే థైరాయిడ్ తగ్గిపోతుంది ప్రాక్టికల్ గా నా దగ్గర ఎంతో మంది పేషెంట్స్ ఉన్నారు ఇంకా రూట్ కాస్లో వాళ్ళ హార్మోన్ ఇన్ బ్యాలెన్స్ అంటే మీరు ఇప్పుడు ఇది ఒక ప్యాంక్రియస్ టైమింగ్ ఉంది ఈ చెప్పేవన్నీ కూడా నేచర్ కి సంబంధించిన ఒక టైమింగ్స్ అనమాట ఈ టైమింగ్ ని కరెక్ట్ గా ఫాలో చేస్తే కూడా మనం హెల్దీగా ఉండొచ్చు టు తినాలి హెవీగా తినాలి హెవీగా ఎందుకంటే డే అంతా పనిచేస్తుంటాం కాబట్టి ఈజీగా డైజెస్ట్ డైజెషన్ మనం ఏం చేస్తాము డే అంత కష్టపడి నైట్ హెవీగా తింటాం అది ఇండైజేషన్ వల్ల నైట్ నిద్ర సరిగా పట్టదు ప్లస్ మార్నింగ్ వేస్తే మోషన్ ఫ్రీగా రాదు ఇవన్నీ కూడా ఒక ప్రాబ్లమ్స్ రూట్ కాస్ట్ లో కాబట్టి నైట్ వచ్చేసరికి తక్కువ తినండి సో మీ ద్వారా ఇంకా అవేర్నెస్ కలిగించే వీడియోస్ జనాలకు కాస్త కనువిప్పు కలిగించే వీడియోస్ చేద్దాం వాళ్ళ హెల్త్ కోసం సార్ థ్యాంక్ సో మచ్ థ్యాంక్ వన్ లైఫ్ మెడిసిన్ వితౌట్ బట్ ఐ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం డీల్ అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో చేస్తారు